నమస్కారం. కొందరికి చరిత్ర అంటే ఎందుకో భయం. ఎందుకో అంటే దానికి ఒక బలమైన కారణం ఉంది అని మనకు తర్వాత కాలాలలో తెలుస్తూ వచ్చింది. గతంలో మనం చరిత్రకారులు రాసిన వాటిని చదువుకున్నాం చిన్నప్పుడు, ఆర్యావర్తనము అట్లాంటి మాటలు విన్నాం. కానీ నిజానికి మనకు అప్పటికి పాఠశాలలో చదువుకునేటప్పుడు మనకు ఆర్యులెవరు, ఆర్యావర్తనం ఏమిటి, వీళ్ళు వచ్చి ఏం చేశారు ఈ దేశంలో అనేది అంతా మనకు అవగాహన ఉండేది కాదు. నాకు బాగా గుర్తుంది, చిన్నప్పుడు స్కూల్లో లీవ్ లెటర్ రాయాలంటే కూడా మధ్యలో ఆర్య అని సంబోధిస్తూ రాసేవాళ్ళం. అప్పుడు పెద్దవాళ్ళు చెప్పారు, మనం రాస్తూ ఉండేవాళ్ళం. కానీ తర్వాత కాలంలో నాకు ఈ ఆర్య అనేది ఏమిటి, ఎవరిని ఉద్దేశించి అనేది తర్వాత తర్వాత అర్థం అవుతూ వచ్చింది. ఇంకొక విషయం ఏమిటంటే, latest గా చరిత్రకారులు రాసిన విషయాలనే కాదు, మనం వైజ్ఞానికులు చేసిన పరిశోధనల్ని, ఆర్కియాలజిస్టులు వెలికి తీసిన కొన్ని ఆధారాల్ని, ఇండోలజిస్టులు చెప్తున్న విషయాల్ని, వీటన్నింటినీ మనం పరిగణనలోకి తీసుకొని విషయాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఇప్పుడు వచ్చింది. ఇది ఎందుకు అంటే, ప్రస్తుతం దేశంలో 10 ఏళ్లుగా అధికారంలో ఉన్న ఈ rss bjp వారికి చరిత్ర అంటే భయం, వణుకు. ఎందుకు అనేది మనం ఆలోచిస్తే, వాళ్ళ గతం, వాళ్ళు ఈ దేశంలోకి ఎట్లా దండయాత్ర చేసి వచ్చారన్న విషయాలు చరిత్రలో అన్నీ నమోదై ఉన్నాయి. కాబట్టి వాళ్ళ గురించిన నిజాలు ఈ దేశవాసులకు తెలిసిపోతాయేమో అని భయం, వణుకు. లేకపోతేనండి, రొమిల్లా థాపర్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన భారతీయ చరిత్రకారిణి, చాలా పెద్ద ఆవిడ, ఇప్పుడు ఆవిడకు 92 ఏళ్ళు అనుకుంటా. ఆవిడ పుస్తకాలు తగలబెట్టండి అని మీరు మీ కార్యకర్తలకు పిలిపిస్తారా? ఆమె ఎంతో విలువైన పరిశోధనలు చేసి రాసిన పుస్తకాలన్నింటినీ తగలబెట్టండి. ఎందుకు అంత విపరీతమైన చర్యలు ఎందుకు? మీకు రొమిల్లా థాపర్ గురించి, కోశాంబి గురించి, ఝా గురించి కొన్ని తప్పకుండా తెలుసుకోవాల్సిన అంశాలు ఉన్నాయి. వీళ్ళంతా గొప్ప చరిత్రకారులు. ఇర్ఫాన్ హబీబ్, వీళ్ళందరినీ చదవాలి. చదివితే కానీ మనకు సరైన నిజాలు, వాస్తవాలు తెలుస్తాయి. రొమిల్లా థాపర్కు భారత ప్రభుత్వం 2 సార్లు పద్మభూషణ్ ఇస్తానంటే ఆవిడ తిరస్కరించారు. అకాడమిక్ స్టడీస్ అంటే చదువుకు, విద్యకు సంబంధించిన అవార్డులు, గుర్తింపులు మాత్రమే తీసుకుంటాను, ఇట్లాంటి సివిలియన్ అవార్డులు తీసుకోను అని ఆమె ఖరాఖండిగా ఆ రోజే చెప్పారు. ఎందుకు అంటే అవార్డు ఇచ్చేప్పుడు ఇస్తారు కానీ తర్వాత వారిని రాజకీయంగా వాడుకుంటారు. సో ఆ భయం ఆమెకు ముందే కలిగి నాకు ఈ ప్రభుత్వాలు ఇచ్చే అవార్డులు ఏమీ వద్దు అని ఆమెకు అకాడమిక్గా వచ్చిన గుర్తింపులు, అవార్డులు మాత్రమే స్వీకరించారు. ముఖ్యంగా American Library of Congress Klug chair అని ఒకటి ఉంది, చాలా ప్రతిష్టాత్మకమైన స్థానం అది. అది రొమిల్లా థాపర్కు దక్కింది. అట్లాంటి చరిత్రకారుని పుస్తకాలు తగలబెట్టమని అంటారా? అంటే చరిత్రను తగలబెట్టండి. ఇంకొక విషయం చూడండి, చరిత్ర గ్రంథాలని తిరగరాయించే ప్రయత్నం చేస్తున్నారు ఈ rss bjp ప్రభుత్వ నేతలు. ఎందుకండి? చరిత్ర నమోదై ఉంటుంది, కొన్ని సంఘటనలు జరుగుతాయి, అవి అయిపోతుంది. వాటిని మీరు మార్చాలంటే మార్చగలరా? సిలబస్లు మారిస్తే మార్చుకోవచ్చు కానీ చరిత్ర మారదు కదా. మీరు కుక్డప్ స్టోరీస్ ఏవో రాసి పిల్లలకు చెప్తా అంటే ఎన్నేళ్ళు చెప్తారు? మీరు ఎంతకాలం అధికారంలో ఉంటారు? తర్వాత మార్పులు రావా? ప్రజలకు నిజాలు తెలియవా? చాలా మూర్ఖులు చేసే పనులు ఇవన్నీ. సరే, ఇక్కడ మనం ఎందుకు ఈ విషయం చెప్పుకుంటున్నామంటే, rss స్థాపించింది కానీ, ఆర్య సమాజ్ స్థాపించింది కానీ, ఈ bjp కి ప్రారంభం కావటం కానీ, ఇవన్నిటికీ ఆర్యులకు సంబంధం ఉంది. వాళ్ళు ఏం చెప్తారంటే ఆర్యులు ఈ దేశవాసులే, ఇక్కడే ఉన్నారు అని అన్ని కట్టుకథలన్నీ చెప్తారు దేశవాసులకు. కానీ అవి నిజం కాదు. ఆర్యులు యురేషియా నుంచి వచ్చిన వారు. ఈ దేశ మూలవాసులు అందరూ మైగ్రేట్ అయ్యి వచ్చిన వాళ్ళే. ఒకవేళ సైన్స్ ప్రకారం చూస్తే ఆ ఆఫ్రికా నుంచి హోమోసేపియన్ అని రూపొందించబడక ముందే ముందు ఉన్న తొలి మానవ జాతుల దశలు ఏవైతే ఉన్నాయో అవి భారతదేశానికి వలస వస్తూనే ఉన్నాయి. నియాండర్తల్ మ్యాన్ వచ్చాడు, హోమో ఎరెక్టస్ జాతి వచ్చింది. వాళ్ళందరూ ఇక్కడ కలగలిసి ఈ దేశంలో ఉన్నారు. తర్వాత కొన్ని లక్షల కాలం గడిచిన తర్వాత హోమోసేపియన్, సేపియన్ అంటే వివేకం గలవాడు అని మన శాస్త్రజ్ఞులు పేరు పెట్టారు. ఎవరికైతే వివేకం గలదో అంటే అంతకు ముందున్న జాతులతో పోలిస్తే వీడు బాగా తెలివి గలవాడు అని నిర్ధారించుకొని ఇప్పటి ఈ జాతిని హోమోసేపియన్ అని అన్నారు. ఇప్పుడు ఈరోజు ప్రపంచంలో ఎక్కడ ఉన్న మానవ మాతృడైనా వాడు హోమోసేపియనే. వేరే జాతులేవి బతికి లేవు, అంతరించిపోయాయి. అయితే ఇక్కడ మనం ఏం చెప్పుకోవాలంటే ఈ హోమోసేపియన్లు మొదటి తొలి దశ వాళ్ళు మూలవాసులు అందాము. ఈ మూలవాసులు వచ్చి సింధు నాగరికత ప్రాంతంలో స్థిరపడి వ్యవసాయం చేయటం ప్రారంభించి, ఉట్టి గ్రామాలుగా కాదు నగరీకరణ కూడా చేసుకొని, నగరాలు కూడా ఏర్పాటు చేసుకుని ఉన్నత స్థితిలో ఉన్న దశలో కొంతమంది యురేషియా నుంచి గుర్రాల మీద దండెత్తి వచ్చారు. ఎవరు వీరు? యురేషియన్లు అంటే ఇరాన్ ప్రాంతం, ఇప్పుడు మనం చెప్పుకునే ఇరాన్ ప్రాంతం. కానీ అప్పటికి దాని పేరు ఇరాన్ అని లేదు, అది ముస్లిమీకరించబడలేదు, ముస్లింలు అక్కడ లేరు అప్పటికి. యురేషియన్లు అనేవాళ్ళు. యురేషియన్లు అని ఎందుకంటున్నామంటే అది కొంత భాగం యూరోప్ తోటి, కొంత భాగం ఏషియా తోటి కలిసి ఉన్నందువల్ల యురేషియన్లు అన్నాం. ఈ యురేషియన్లు అక్కడి నుంచి వలస వచ్చి ఇక్కడ సింధు నాగరికతలో స్థిరపడి హాయిగా వ్యవసాయం చేసి జీవిస్తున్న వాళ్ళ మీద దాడి చేసి వాళ్లను వెళ్ళగొట్టి, వాళ్ళ పొలాలన్నీ ఆక్రమించి, వాళ్లను ఊరి బయటికి వెళ్ళగొట్టి వీళ్ళు దౌర్జన్యాలు చేసి ఆక్రమించారు. వీళ్ళు ఆర్యులు. సరే, అది ఎట్లా ప్రూవ్ అయింది అంటే అమెరికాలో ఉట్టా యూనివర్సిటీ అని ఒకటి ఉంది. అక్కడ ఒక ప్రఖ్యాత మానవ శాస్త్రం మీద అధ్యయనం చేసి పరిశోధనలు చేసే మైకెల్ బంషద్ అనే శాస్త్రవేత్త ఈ వలసల మీద మొత్తం అధ్యయనం చేసి భారతదేశంలో ఉన్న బ్రాహ్మణులు యురేషియన్లు అని నిర్ధారించాడు. ఆయన పరిశోధనల సారాంశం ఇక్కడ మన పేపర్లలో కూడా వచ్చింది. ఇండియన్ ఎక్స్ప్రెస్ లాంటి నేషనల్ పేపర్స్, ఇంగ్లీష్ పేపర్స్లో కూడా ఆ రోజుల్లో ప్రచురితమయ్యాయి. ఆ రోజు అంటే మరీ వెనకటేం కాదు, 1999, 2000 ఆ బిగినింగ్ ప్రాంతంలోనే ఆయన వెల్లడించిన విషయాలన్నీ, జెనెటిక్ థీరీస్ అన్నీ వచ్చాయి. ఇది కాకుండా అమెరికాలో స్థిరపడ్డ ఒక భారతీయ శాస్త్రవేత్త ఉన్నాడు, డాక్టర్ జయా దీక్షిత్ అని. ఈ డాక్టర్ జయా దీక్షిత్ ఎవరయ్యా అంటే ఆయనే మన ఇక్కడ పూనాకు చెందిన ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందినవాడు. ఆయన పోయి అమెరికాలో స్థిరపడ్డాడు, వైజ్ఞానిక పరిశోధనలు చేస్తున్నాడు. ఈ అంశము చర్చకు వచ్చినప్పుడు ఆయన కూడా ఏది మైకెల్ బంషద్కు సంబంధం లేకుండా ఆయనకు ఆయనే స్వతహాగా కూడా పరిశోధనలు చేసి ఏం నిర్ధారించాడు అంటే, ఇక్కడున్న ఈ బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు ఎవరైతే అగ్రవర్ణం అని చెప్పుకుంటున్నారో వీళ్ళంతా యురేషియనులు అని నిర్ధారించాడు. అందుకే చూడండి, వాళ్ళు వాళ్ళ దాని మీద ముందు ఆర్య అని పెట్టుకుంటారు. ఆర్య బ్రాహ్మణులు, ఆర్య వైశ్యులు, ఆర్య క్షత్రియులు. ఆ ఆర్య అనేదంటే ఇక అతి గొప్ప విలువైన వాళ్ళం మేము అని. ఇక్కడి మూలవాసులను తన్ని తగిలేసి వాళ్లను కొన్ని వందల కులాలుగా, విభజించారు. వాళ్ళు రూపొందించుకున్న ఆ దేవతలు కూడా ఏమన్నా తక్కువ ఉన్నారా? వేలల్లో ఉన్నారు. 33,000 మంది దేవతల్ని చేసుకున్నారు, రూపొందించుకున్నారు కట్టుకథలు. సరే, అవి ఎలా వచ్చాయి అనే దానికి కూడా చెప్తాను. మొట్టమొదలు ఈ బ్రాహ్మణులు విగ్రహారాధన లేదు వాళ్లకు. తర్వాత జంతు బలులు చేసేవారు. జంతు బలులు చేయటం, ఆవులు గేదెలు మాంసాలు తినటం, అది ఏ పేరుతో? యజ్ఞయాగాదుల పేరుతోటి తిని తాగి జల్సాలు చేయటానికి వాళ్ళు ఆ పనులన్నీ చేసేవాళ్ళు. అట్లా వందలు వేల సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ మరోవైపు నుండి బౌద్ధం, జైనం అవి విస్తృతంగా వ్యాపించి ఉన్న ఈ దేశంలో వాళ్ళ ఆటలు సాగటం లేదు. బౌద్ధం వీళ్ళ ఆలోచన విధానానికి పూర్తి విరుద్ధంగా ఉంది. బౌద్ధం ఏం చెబుతుంది? అహింస గురించి చెబుతుంది, నైతికత గురించి, శీలం గురించి చెబుతుంది, స్వేచ్ఛ గురించి, సమానత్వం గురించి, సమత గురించి బౌద్ధం చెప్తుంది. ఆ బౌద్ధం యొక్క ప్రభావాన్ని తట్టుకోలేక ఈ వైదిక బ్రాహ్మణులు, ఆర్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం కొంచెంగా వాళ్లను వాళ్ళు మార్చుకుంటూ వచ్చారు. ఎట్లా మార్పులు చేశారు? ఒకటి, మాంసాహారం తీసుకోవటం మానేయటం, శాకాహారానికి పరిమితం కావటం. తర్వాత ఎక్కడ చూసినా బౌద్ధారామాలు ఉన్నాయి, ఎక్కడ చూసినా బుద్ధుడి విగ్రహాలు ఉన్నాయి, అవలోకితేశ్వర్ విగ్రహాలు ఉన్నాయి, ఇన్ని రకాల విగ్రహాలు ఉన్నాయి. వీటిని ఏం చేయాలి వాళ్ళకి అర్థం కాలేదు. అందుకని మెల్లగా మెల్లగా బౌద్ధ విగ్రహాల్ని మార్చి ఈ కళ్ళుగుడ్లు దగ్గర పెద్దగా తెల్ల రంగు పూసి విపరీతంగా కనబడేట్టు, మొహానికి పెద్ద పంగనామాలు పెట్టి, అంటే 3 బొట్లు పెద్ద ఈ బొట్టి, వెంకటేశ్వరుడిని చూడండి మొహం కనబడకుండా అంత పెద్ద బొట్లు ఎందుకు? బుద్ధుడి విగ్రహం కాబట్టి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఆ మేకప్లు అన్నీ చేసుకున్నారు. సో ఆ రకంగా ఒకటి, మాంసాహారం తినటం మానేద్దాం అనుకున్నారు. రెండు, బౌద్ధారామాల్ని ధ్వంసం చేసి hindu దేవాలయాలు చేసుకుందాం అనుకున్నారు. తర్వాత బౌద్ధ జాతక కథలన్నింటినీ తిప్పి రాసి పురాణాలలో వాళ్ళ సంఘటనలు అన్నీ మళ్ళీ తిరగ రాసుకున్నారు. అప్పటి కాలంలో ఈ తిరగరాయటం ఎట్లా జరిగిందో ఇప్పుడు ఈ bjp ప్రభుత్వం కూడా చరిత్ర గ్రంథాలు తిరగరాయాలని రాపిస్తున్నారు. అదే ఈ తిరగరాయటం, ధ్వంసం చేయటం ఇదే పని. వాస్తవాల్ని నమ్ముదాము, నిజాల్ని ఆహ్వానిద్దాము అన్నది లేదు, సమానత్వాన్ని గౌరవిద్దాము అన్నది లేనే లేదు. సరే, ఇవి చేసి ఏం చేశారు? వాళ్ళకి అర్థం కాని అన్నిటినీ దేవతలు చేసుకున్నారు. వర్షం కురుస్తుంది, వరుణదేవుడు ఒక దేవుడు, ఇంద్రుడు ఒక దేవుడు, ఇక వాళ్ళకు తోచినవన్నీ దేవుళ్ళు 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 అని చేసుకుంటూ వచ్చారు. అయితే ఈ మార్పులు త్వరితగతిన ఎందుకు ఇండియాలో ఇట్లా వచ్చాయి అంటే, సాధారణ శకానికి ముందు 1వ శతాబ్దంలో ఈ వచ్చిన ఆర్యులు అంటరానితనాన్ని ప్రవేశపెట్టి ఈ మూలవాసుల్ని తన్ని తగిలేసి దూర ప్రాంతాలకు వాళ్ళు భూములు ఆక్రమించి వాళ్ళు తెచ్చిన గేదెలు, వాళ్ళు తెచ్చిన గుర్రాలతోటి వాళ్ళ స్థావరాలు ఏర్పరచుకున్నారు. ఆ తరువాత మూలవాసుల్ని ఊరి బయటికి పంపించి వాళ్లను కులాలు కులాలుగా విభజించి వాళ్లకు బానిసత్వాన్ని అంటగట్టి అస్పృశ్యులుగా ముద్ర వేసి ఇవన్నీ చేస్తూ వచ్చారు. అయితే ఈ వైదిక బ్రాహ్మణులు పెట్టే నిబంధనలు, హింస భరించలేక ఇక్కడి మూలవాసులు మెల్లగా మెల్లగా వేరే వేరే మతాల్లోకి పోదామా అని ఆలోచనలో పడ్డారు. ఏమైంది? 12వ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తులు వచ్చారు. మనకు తెలుసు మొఘల్ చరిత్ర. ఆ మొఘల్ పాలకులు ఉన్న కాలంలో మన మూలవాసులు, ఇక్కడి మూలవాసులు ఏం చేశారు? మెల్లగా కొంతమంది ముస్లిం మతంలోకి మారారు. అట్లా కొంతకాలం మత మార్పిడులు జరిగాయి. తర్వాత కాలంలో 1792లో విలియం కేర్ అనే అతను భారతదేశానికి వచ్చి తన యొక్క క్రైస్తవం యొక్క వివరాలన్నీ చెప్తే వాళ్ళు కంపేర్ చేసుకున్నారు. ఇక్కడ మూలవాసులు ఏం చేసుకున్నారు అంటే, ఈ వైదిక మతంలో హిందువులుగా ఉండేదానికంటే ఆ పక్కన క్రైస్తవ మతంలోకి పోతే కొంత స్వేచ్ఛ వస్తుంది, వాళ్ళు కొన్ని అవకాశాలు ఇస్తున్నారు, సౌలభ్యాలు ఇస్తున్నారు, ఇక్కడికంటే అక్కడ మెరుగ్గా ఉంది కదా జీవితము అని అనుకొని క్రమం క్రమంగా ఇక్కడి మూలవాసులు కొందరు మెల్లగా ముస్లింలుగా మారారు, ఇక్కడి మూలవాసులు క్రమంగా క్రైస్తవులుగా మారారు. తప్పితే ఈ దేశంలో ముస్లిం మూలాలు కానీ క్రైస్తవుల మూలాలు కానీ లేనే లేవు. అందరూ ఈ భారతీయులే, భారతీయ మూలవాసులు మాత్రమే. ఇది జరుగుతూ వచ్చింది. అంటే ఇక్కడ ప్రెషర్, ఈ హైందవం పెట్టే ప్రెషరు, నిబంధనలు, ఎందుకంటే నువ్వు ఎక్కడ పడితే అక్కడ ఉమ్మేయలేవు, నువ్వు నడవలేవు, నీ నడకలో ఆర్యులు నడవరు. అందుకని నువ్వు వెనక వీపుకు ఒకటి చీపురు కట్టుకోవాలి, ఉమ్మేయడానికి మెడలో ఒక ముంతేసుకొని ఉమ్మేసుకుంటూ పోవాలి. నీకు సమాజంలో సమానమైన ప్రతిపత్తి ఎక్కడా లేదు. అందువల్ల అంబేద్కర్ అంత పెద్ద విద్యావంతుడే ఈ అస్పృశ్యత వల్ల మేమెంత బాధపడ్డాము, ఈ దేశంలో సమాజ జీవితంలోకి ప్రవేశించటానికి మాకు వీసాలు అవసరమవుతున్నాయి అని ఆయన వెయిటింగ్ ఫర్ ఏ వీసా అని జీవిత చరిత్ర రాశాడు. సో ఇవన్నీ ఇంత ఘోరాలు జరుగుతున్నందువల్ల ఈ దేశం ఇలా దిగజారుతూ పోయింది. దానికి తోడు జవహర్లాల్ నెహ్రూ వచ్చిన తర్వాత కొంచెం వైజ్ఞానిక అభివృద్ధి జరుగుతూ ఉంది, ఇంకా పర్వాలేదు అనుకున్నప్పుడు 10 ఏళ్ల కింద ఈ RSS bjp వాళ్ళు వచ్చి, వాళ్ళ మూలాలు ఆర్యులవి, యురేషియన్లవి. ఆ యురేషియన్ ఆరిజిన్ ఉన్న rss వాళ్ళు, యురేషియన్ ఆరిజిన్ ఉన్న bjp వాళ్ళు ఇక్కడి రాజ్యాంగం వద్దు మనుస్మృతిని పెడదాము అని అంటున్నారు కదా. మనకు తెలుసు మనుస్మృతిలో ఎంత దరిద్రమైన విషయాలు ఉన్నాయో మనం లోకడ చర్చించుకున్నాం. సో వీటన్నిటినీ విమర్శిస్తూ నార్ల తెలుసు కదా మీకు, ప్రఖ్యాత తెలుగు సంపాదకుడు, నవయుగాల బాట నార్ల మాట అని ఆయన చాలా పద్యాలు రాశాడు. అందులో ఒక చిన్న పద్యం చూడండి, అందులో చాలా సారాంశం ఉంది. భూమి బల్ల పరుపు పాము దాని మోయు, భూమి బల్ల పరుపు పాము దాని మోయు, పాల కడలి కలదు పాడే కలదు. అక్కడ వ్యంగ్యం, పాడే, పాల కడలి కలదు పాడే కలదు, పాత పుస్తకాల పాండిత్యమింతెరా. ఆ పాత పుస్తకాలు మీరు సంప్రదాయము, వేదాలు, అది ఇది ఉపనిషత్తులు అన్నీ చెప్తున్నారు కదా, రామాయణం భారతం, అవి అందులో ఏమీ లేదు. పాత పుస్తకాల పాండిత్యం ఇంతెరా, నవయుగాల బాట నార్ల మాట అన్నాడు మన తెలుగు సంపాదకుడు కవి. సో ఇట్లాంటివి మనకు సాహిత్యంలో వెతికితే ఈ మనువాదాన్ని విమర్శిస్తూ విశ్లేషిస్తూ మనకు చాలా పుస్తకాలు ఉన్నాయి, మన వాళ్ళు చేశారు. మనకు గొప్పవాడు గోరా ఉన్నాడు, తాపి ధర్మారావు ఉన్నారు. వాళ్ళ పుస్తకాలు ఈ జనం ఇప్పటి కాలపు పిల్లలు చదవట్లేదు. చదవాలి, చదివితే నిజాలు తెలుస్తాయి. చదవకుండా ఇప్పుడున్న ఈ ధోరణిలో ఈ గాలిలో కొట్టుకుపోదాము అంటే మీరు ఎందుకు పనికిరాదు. నువ్వు మనిషిగా బతకాలంటే నువ్వు మనిషివి ఎట్లా అయ్యావు అనేది వైజ్ఞానికంగా తెలుసుకోవాలి. నువ్వు భారతీయుడివి అంటే భారతీయుడు ఎన్ని దశలు దాటి ఇక్కడికి ఎట్లా వచ్చావు అనేది అన్నీ తెలుసుకోవాలి. తెలుసుకుంటే కదా నిన్ను నువ్వు తెలుసుకున్నట్టు. బుద్ధుడు చెప్పింది అదే, నిన్ను నువ్వు తెలుసుకో అన్నారు. చాలా గొప్ప గొప్ప మేధావులందరూ అదే చెప్పారు. నిన్ను నువ్వు తెలుసుకో అంటే వ్యక్తిగతంగా నిన్ను తెలుసుకోవటం కాదు, అసలు నువ్వు మనిషిలాగా ఎట్లా పుట్టావు, ఈ సమాజంలోకి ఎట్లా వచ్చావు, నీకు సమాజానికి, నీకు ప్రకృతికి, నీకు వేరే వాడికి ఉన్న సంబంధం ఏమిటి, వీటన్నిటినీ తెలుసుకోవటం. సరే, మరోసారి మరిన్ని విషయాలు మాట్లాడుకుందాము. Thank you for patient hearing. సెలవు.